హాయ్ అండి, welcome back to my channel. So ఎండలకి చల్ల చల్లగా మజ్జిగ చారు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ముందుగా గట్టి పెరుగుని తీసుకుని దీన్ని విస్కర్తో ఈ విధంగా చేస్తే మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా ఉంటుంది. సో దీంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను, మంచిగా కలిసిపోతుంది. సో ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, అంటే కారం ఎలాంటి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం పలచగా చేసుకోవచ్చు. సో ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత సో దీంట్లో ఆవాలు, అలాగే పొడవుగా కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. ఒక మీడియం సైజులో ఉండే ఆనియన్ని సో ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకుని సో దీన్ని మంచిగా ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ అంతగా కాకుండా కొంచెం మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట. సో చూడండి, మంచి కలర్లోకి వచ్చింది కదా. సో ఇంత బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం దీన్ని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగు మిశ్రమంలో దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఫైనలీ ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు, అదే మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట. సో ఇది రైస్లో ఉంటే సూపర్గా ఉంటుంది. సో ఎండాకాలంలో చేసుకుంటే మంచిగా చలువ కూడా అనమాట. సో పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నచ్చని వాళ్ళైతే ఎవరు ఉండరండి. సో మీకైతే నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.